Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని ఎంఎస్ డిగ్రీ కాలేజీలో క్రిస్మస్ సంబరాల్లో భాగంగా శుక్రవారం నిర్వహించిన కబడ్డీ పోటీలలో రజాపురం జట్టు విజేతగా నిలిచింది. రెండు రోజుల పాటు జరిగిన పోటీలలో గుత్తి, పామిడి, ప్యాపిలి, గుంతకల్, యాడికి మండలాలకు చెందిన డిగ్రీ, జూనియర్ కాలేజీ బాలికలు జట్లు పాల్గొన్నాయి. ఫైనల్లో రజాపురం బాలికల జూనియర్ కళాశాల జట్టు ప్యాపిలి జూనియర్ కాలేజీ జట్టుపై విజయం సాధించింది. రజాపురం జట్టుకు ఐదు వేలు నగదుతో పాటు షీల్డ్, మెడల్స్, రన్నర్స్గా నిలిచిన ప్యాపిలి జట్టుకు రెండు వేల వేల ఐదు వందల నగదుతో పాటు మెడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ నీలిమ, ఆఫీస్ సూపరింటెండెంట్ బింగి కిరణ్ బాబు, అధ్యాపకులు అన్వర్ బాషా, జాష్వా, రమణ, షేక్షావలి, సత్యనారాయణ రెడ్డి, చంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.